నా దగ్గర హెర్బల్ లైఫ్ ఐడి తీసుకోవడం వల్ల బెనిఫిట్స్ ఏంటి, నేను ఇచ్చే సర్వీసెస్ ఏంటి అని మొన్న చాలామంది కాల్ చేసినప్పుడు అడిగారు. సో మీ దగ్గరే ఎందుకో తీసుకోవాలి మేడం, మీరు ఏమేమి ఇస్తారు, ఏమేమి చేస్తారు, అది ఇది అని అన్నీ అడుగుతున్నారు. సో వాళ్ళ కోసమే ఈ వీడియో అనమాట. సో వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. Okay, so let's welcome back to our channel Pavani Riches. మొన్న మనం చేసిన వీడియోస్కి చాలామంది కాల్ చేసి బాగానే మాట్లాడారు. కొంతమంది ఏంటంటే పాపం డౌట్స్ అనమాట. మేడం ఓకే, ఇప్పుడు మీ దగ్గర ఐడి తీసుకుంటే మీరు మాకు జూమ్ క్లాసెస్ ఇస్తారా, వర్కౌట్స్ ఇస్తారా, డైట్ ప్లాన్స్ చెప్తారా, షేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తారా, ప్రొడక్ట్ నాలెడ్జ్ అనేది ఇస్తారా, అండ్ వన్స్ వెయిట్ లాస్ అయ్యాక ఎలా మనం మళ్ళీ మెయింటైన్ చేసుకోవాలనేది చెప్తారా, ఎలా మేడం మిమ్మల్ని ఎలా నమ్మాలి, అది ఇది, మీరు వేరే చోటు ఉంటారు, మేము వేరే చోటు ఉంటాము, ఎట్లాగా, సో వెయిట్ చెకప్ ఎట్లా చేసుకోవాలి ఏంటి, ఇట్లా చాలా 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 డౌట్స్ అనేది వచ్చాయన్నమాట. సో మన జనాలు చాలా అప్డేట్ అవుతున్నారు, అది నాకు బాగా అనిపించింది. నా దగ్గర ఐడి తీసుకోవడం అనేది మీకే ప్లస్ అండి, ఎందుకంటే చాలామంది కాల్ చేసిన వాళ్ళు అదే చెప్తున్నారనమాట. సో ఎందుకు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు న్యూట్రిషన్ క్లబ్స్ నుంచి వచ్చేది ఏంటంటే ఫస్ట్ వెయిట్ చెకప్ ఒకటి చేసుకుంటారు వాళ్ళు, ఒక పెద్ద మిషన్ పెడతారనమాట. అది బిఎంఐ అది ఇది అని మొత్తం వాళ్ళే చేస్తారు చెకప్. విజయవాడ ఉంటే నేను చేస్తాను, విజయవాడలో ఉన్న వాళ్ళకైతే సర్వీస్ ఫ్రీ అనమాట. సో ఆఫ్లైన్ అంటే వేరే చోట ఉన్న వాళ్ళకి కష్టం కదా, విజయవాడలో ఉంటే నేను చేసేదాన్ని. అండ్ జూమ్ క్లాసెస్, అసలు నాకు ఒకటి అర్థం కాదు, జూమ్ క్లాసెస్ అంటే ఏం చెప్పండి, ఏం చెప్తారు ఆ జూమ్ క్లాసెస్లో? ఒక 100 మంది కూర్చుంటారు పొద్దున్నే 8:30కో 8ంటికో కూర్చుంటారు, అదో 9ంటికి అయింది. అసలు నాకు అర్థం కాని విషయం ఏంటంటే పొద్దున్నే పెళ్ళైన ఆడవాళ్ళకి అసలు పనులే ఉండవా అండి? ఎంత పని ఉంటుంది ఆ టైంలో, చాలా పని ఉంటుంది కదా, అది మానేసుకొని ఎట్లా కూర్చుంటారు ఆడవాళ్ళు? కొంతమంది కోచెస్ అయితే బలవంతంగా మీరు రావాలి, మీరు రాకపోతే ఐడి క్యాన్సిల్ అయిపోతుంది, మీ కింద వాళ్ళని మా ఐడిలో వేసుకుంటాం అది ఇది అని చెప్పి చాలా బలవంతం చేస్తున్నారంట. అసలు ఇంట్లో వాళ్ళ హస్బెండ్స్తో పాపం గొడవలంట తెలుసా అసలు. నిజంగా అండి అవన్నీ నేను రికార్డ్ చేసి ఇక్కడ మీకు వినిపిస్తే భలే ఉంటుంది, బట్ ఎందుకులే పాపం అని చెప్పేసి వదిలేస్తున్నా నేను. వాళ్ళ హస్బెండ్స్తో గొడవలాడి అటు చెప్పుకోలేక ఇటు చెప్పుకోలేక ఏం చేయాలో అర్థం కాక డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టేసి బంగారం కూడా తెలియకుండా వాళ్ళు లోన్లో పెట్టుకొని ప్రొడక్ట్స్ కొనుక్కొని 60,000, 70,000, 50,000 అసలు ఇలాగ వేలకు వేలలోనే పెట్టుకొని చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఓకే, ఏముంటాయండి ఆ జూమ్ క్లాసెస్లో? ఏమేం తాగాలి, ఎప్పుడెప్పుడు తాగాలి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఎలా వస్తాయి, ఏ ప్రాబ్లంకి ఏది వాడాలి, ఏది అట్లా ఇవన్నీ చెప్తూ ఉంటారు. మీకు అర్థం కాని విషయం ఏంటంటే, మీకు ఒక హెల్త్ ప్రాబ్లం గురించి తెలుసుకోవాలంటే గూగుల్లో సెర్చ్ చేయండి, అది కాదా యూట్యూబ్లో సెర్చ్ చేయండి. యూట్యూబ్లో ఎక్స్పీరియన్స్డ్ న్యూట్రిషన్ కోర్స్ చేసిన వాళ్ళు ఇంతమంది ఉన్నారండి, ఇంతమంది ఉన్నారు. మంతెన సత్యనారాయణ గారు ఉన్నారు, ఇంకా డాక్టర్ వెన్నెల వి స్పార్క్ ఉంటుంది కదా, ఆ మేడం కూడా న్యూట్రిషన్ వాల్యూస్ గురించి బాగా చెప్తారు. అంటే హెల్త్, మనం స్టమక్ ఎట్లా తగ్గించుకోవాలి టిప్స్ చెప్తూ ఉంటారు, ఆ టిప్స్ ఫాలో అవ్వచ్చు. ఇంకా ఇంకా చాలామంది ఉన్నారండి. ఒక బాల్ హెడ్ వేసుకొని ఇంకొక ఆయన ఉంటారనమాట, ఆయన కూడా బాగా చెప్తారు. సో ప్రకృతి అనుకుంటా ఛానల్. ఇట్లా హెల్త్ ఛానల్స్ చాలా ఉంటాయన్నమాట. అవన్నీ ఫాలో అయితే అసలు హెల్త్ ప్రాబ్లమ్స్ ఎలా వస్తాయి, వాటిని ఎలా తగ్గించుకోవాలి, వాటిని ఎలా క్యూర్ చేసుకోవాలనేది న్యూట్రిషన్ వాడి తగ్గించుకోవచ్చు, వితౌట్ న్యూట్రిషన్ డైట్ ప్లాన్స్తో కూడా మెయింటైన్ చేస్తూ కూడా తగ్గించుకోవచ్చు అని కూడా చెప్తూ ఉంటారు. సో అది నాలెడ్జే కదా, మరి ఇంకా మీకు కొత్తగా చెప్పేదేంటి? సో మీకు జూమ్లో ఎవరైతే చెప్తున్నారో వాళ్ళకి న్యూట్రిషన్ మీద అవగాహన ఉండదు, ఎడ్యుకేషన్ సరిగ్గా ఉండదు. ఓకే, అలాంటి వాళ్ళ నాలెడ్జ్ తీసుకొని మీరు ఏం చేస్తారండి, నాకు అర్థం కాదు. ఓకే, ఇలా హెల్త్ ప్రాబ్లమ్స్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే డాక్టర్స్ని కన్సల్ట్ అవ్వండి, లేకపోతే యూట్యూబ్లో గొప్ప గొప్ప వాళ్ళు చెప్తున్నవన్నీ ఫాలో అవ్వండి. అక్కడే మీకు బోల్డ్ అంత ఫ్రీగా మీకు నచ్చిన టైంలో మీరే వినొచ్చు, అదేం పెద్ద విషయం కాదే. నెక్స్ట్, హెర్బల్ లైఫ్ ప్రొడక్ట్స్ గురించి నాలెడ్జ్ ఇస్తారా? నేను ఇవ్వడం ఏంటండి, నేను ఇచ్చినా ఇవ్వకపోయినా మీకు ప్రతి ఒక్క ప్రొడక్ట్ మీద ఉంటుంది. హెర్బల్ లైఫ్ ఐడి ఓపెన్ చేస్తే మీకు లైబ్రరీ అని ఉంటుందన్నమాట, ప్రొడక్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ప్రతి ఒక్క ప్రొడక్ట్కి సంబంధించి అసలు ఆ ప్రొడక్ట్ దేంతో తయారు చేస్తారు, అందులో ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఎప్పుడెప్పుడు వేసుకోవాలి, ఎలా వేసుకోవాలి, ఎంత వేసుకోవాలి, సో అది ఎలాంటి ప్లేసెస్లో పెట్టాలి, అది ఓపెన్ టైట్గా పెట్టుకోవాలా, మూత లూజ్గా పెట్టుకోవాలా, ఫ్రిడ్జ్లో పెట్టచ్చా లేదా, చిన్నపిల్లలకి ఇవ్వచ్చా, ప్రెగ్నెంట్ లేడీస్కి ఇవ్వచ్చా, ఎవ్రీథింగ్ అండి. ప్రతి ఒక్క పాయింట్ మీకు ప్రతి ఒక్క ప్రోడక్ట్ మీద ఉంటుంది. చదువుకోండి, పోనీ మీకు రాదా మీ పిల్లలకి ఇవ్వండి, అట్లీస్ట్ వాళ్ళైనా చదివి చెప్తారు కదా. సో మినిమం అది ఆ మాత్రం రాకుండా ఏం ఉండదు, ఓకేనా? అలా చదువుకోండి చాలు, ఇంకేంటి. ఇంకా నెక్స్ట్ డైట్ ప్లాన్స్ అంటారా? డైట్ ప్లాన్స్ ఏముంటాయండి? మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మీరు షేక్ తీసుకుంటారు, నైట్ బ్రేక్ఫాస్ట్ నైట్ డిన్నర్ కూడా అదే తీసుకుంటారు, మధ్యాహ్నం లంచ్, అది లంచ్ మీరే తినచ్చు. సింపుల్గా మీల్ ప్లాన్స్ మీరు హెల్దీ మీల్ ప్లాన్స్ అని యూట్యూబ్లో కొట్టండి, గూగుల్లో కొట్టండి, ఇంకో నెంబర్ ఆఫ్ వస్తాయి, వాటిని ఫాలో అవ్వండి చాలు. ఇంకా మిగతాదంతా మీకు ప్రొడక్ట్స్ మీదే ఉంటాయి కదా, ఇంకా మీకు ప్రాబ్లం ఏంటండి? ఇంకా ఏ విధంగా మీరు తీసుకోవాలి? ఇంకొకరు అడిగారు వర్కౌట్స్ మీరు ఇస్తారా? <clears throat> Workouts గురించి చెప్పాలంటే వర్కౌట్స్ ఏం చేయాలో మీకు తెలియదండి.
ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు యోగా చేయొచ్చు, యూట్యూబ్లో వీడియోస్ ఉంటాయి చూడండి. జుంబా డ్యాన్స్ చేయొచ్చు, dance with Deepti YouTube channel follow అవ్వండి, ది బెస్ట్గా చేస్తుంది జుంబా డ్యాన్స్, తనని ఫాలో అవ్వండి. డ్యాన్స్ విత్ దీప్తి, ఓకే, తనని ఫాలో అవ్వండి. వాకింగ్ చేయండి, మట్టి రోడ్ల మీదే వాకింగ్ చేయండి, సిమెంట్ రోడ్ల మీద కాదు, వెంటనే మీ కాళ్ళు అరిగిపోతాయి కూడా. మట్టి రోడ్డు మీద యోగా వాకింగ్ చేయండి. ఇంట్లో సైక్లింగ్ కానీ థ్రెడ్మిల్ కానీ ఇలాంటివి చేసుకోండి. మీ దగ్గర ఇంకా డబ్బు ఉంటే జిమ్ జాయిన్ అవ్వండి, దాన్ని మించిన ప్రాప్తి ఇంకేదీ లేదు. ప్రశాంతంగా వాకింగ్ చేసుకోవచ్చు. ఓవర్ వెయిట్ స్టార్టింగ్లో ఉన్న వాళ్ళు ఒక 10 kgs loss అయ్యే వరకు అసలు ఏ ఎక్సర్సైజ్ చేయకండి, ఎక్కడికక్కడ పట్టేస్తాయి, లేనిపోని హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, అది తెలుసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే, ఇలాగా అన్ని విధాలా మనకి టెక్నాలజీ పెరిగిపోయిందండి. మీ చేతిలో ఫోన్ ఉంటే చాలు, ఎవ్రీథింగ్ మీ చేతిలో ఉన్నట్టే. అలాంటప్పుడు మీరు ఒకరి మీద ఆధారపడాల్సిన అవసరం ఏముంది? ఇది ఒకటి తెలుసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే, ఇంకా ఇవి పక్కన పెడితే సో మీరు వర్కౌట్స్ పరంగా ఇవి చేసుకోవచ్చు. డైట్ ప్లాన్స్ అనేది మీకు తెలియకపోతే నేను చెప్తాను, అండ్ ప్రొడక్ట్ నాలెడ్జ్ గురించి మీకు తెలియదన్నా నేను చెప్తాను. అండ్ మెయిన్ మీకు సర్వీస్ అంటే ఏంటి, మిమ్మల్ని ఫాలోఅప్ చేయడం, మీరు సీరియస్గా ఉన్నారో లేదో చెక్ చేసుకోవడం. సో మిమ్మల్ని ఫాలో చేయాలంటే ఒక్కదానికే నాకు అవ్వదు కదా, నాకు ఎంతోమంది ఉంటారు కాబట్టి వాళ్ళని కూడా చూసుకోవాలి. కాబట్టి మీకు మీరే సీరియస్గా ఒక 3 months target పెట్టుకొని నేను చెప్పింది చెప్పినట్టు మీరు ఫాలో అయితే 3 monthsలో మీకు మీరు ఊహించిన రిజల్ట్ మీరు తీసుకుంటారనమాట. ఓకే, ఆ తర్వాత నుంచి స్లో స్లోగా న్యూట్రిషన్ని తగ్గించుకుంటూ నార్మల్ ఫుడ్లోకి ఎలా రావాలి, క్యాలరీ మేనేజ్మెంట్ని ఎలా మెయింటైన్ చేయాలి అనేది కూడా ఎవ్రీథింగ్ నేనే చెప్తాను కంప్లీట్గా. It's a free of cost. Okay, ఇంత ఇదిగా ఇంత ధైర్యంగా చెప్తున్నానండి, మీరు హ్యాపీగా నన్ను నమ్మి ఇవన్నీ కూడా మీరు ఫాలో అవ్వచ్చు. ఓకే, మీకు ఫుడ్ లైసెన్స్ కానివ్వండి, ఫ్రీగా ఐడి కానివ్వండి, సర్వీస్ కానివ్వండి, డైట్ ప్లాన్స్ కానివ్వండి, హెల్త్ టిప్స్ కానివ్వండి, ఇంకా ఫర్దర్గా నా దగ్గర హెర్బల్ లైఫ్ యూజ్ చేస్తూ ఇంకా మీకు మంచి డైట్ అనేది కూడా నేను ఇస్తాను. అది ఫాలో అయితే మిమ్మల్ని ఆపడం దేవుడి తరం కూడా కాదు, అంత ఇదిగా ఫ్యాట్ లాస్ అవ్వచ్చు. ఓకే, అట్లా ఉంటుందన్నమాట. ఇంకేం అడుగుతున్నారు, లైఫ్ లాంగ్ వాడాలా అని అడుగుతున్నారు. నేను అదే చెప్తున్నానండి. సో మీరు సీరియస్గా ఉండాలండి. సో సీరియస్ అంటే కొంతమంది 1 month చేస్తారు, ఇంకా 31st day 32nd day ఏదైతే ఉందో ఫంక్షన్ వచ్చింది మేడం మేము వెళ్ళాలి, చుట్టాలు అయినోళ్ళు అది ఇది అని చెప్పి మళ్ళీ స్కిప్ చేస్తూ ఉంటారు. నెలంతా కష్టపడింది ఒక్క రోజులో పోతుందండి. నిజంగా చెప్తున్నా, మీరు నెలంతా కష్టపడింది ఒక్క రోజులోనే పోతుంది.
అందుకే నేను చెప్పే ముందు ఒకటి 10 సార్లు చెప్తా, 3 months target. అస్సలు మీరు వేరే దానికి వెళ్ళటానికి లేదు, వేరే తినడానికి లేదు. సీరియస్నెస్ అంటే ఎలా ఉండాలో చెప్పనా అండి. ఇది వరకు మనకి మునులు ఋషులు ఉండేవాళ్ళు కదా, వాళ్ళు ఎంత ఇదిగా ఎంత బ్రహ్మచర్యం పాటించి నాన్ వెజ్ తినకుండా ఎంత ఆధ్యాత్మికంగా వాళ్ళు తపస్సు చేస్తారో అప్పుడు దేవుళ్ళు అనేవాళ్ళు ప్రత్యక్షమయ్యి వాళ్ళకి వరాలు ఇచ్చేవాళ్ళు. అదండి సీరియస్నెస్ అంటే, అది కాన్సన్ట్రేషన్ అంటే, అది ఫోకస్ అంటే. మీ ఫోకస్ అలా ఉండాలి. ఎప్పుడైతే మీరు అంత స్ట్రిక్ట్గా ఉంటారో దేవుడే దిగొచ్చి ఇది తిను అన్నా కూడా మీరు తినకూడదు. అప్పుడు దేవుడు అనుకోవాలి, చూసావా నేను తినమని చెప్పినా తినట్లేదంటే తన ఫోకస్ అంత గట్టిగా ఉంది. ఇలాంటి వాళ్ళకి వాళ్ళు కోరుకున్న రిజల్ట్ని వాళ్ళకి ఇవ్వాలి అని దేవుడు కూడా వెంటనే ఇచ్చేస్తాడనమాట. అట్లాంటి ఫోకస్ మీకు ఉండాలి. అలా ఉంటేనే you will get best results అనమాట. ఇలా ఉండండి, రిజల్ట్ ఎందుకు రాదండి, ఎవరి కోసం రాదు, డెఫినెట్గా వస్తుంది. ఓకేనా? సో 100% నా సపోర్ట్ అనేది మీకు ఉంటుంది. సో మీరెంత పర్ఫెక్ట్గా ఉంటే, మీరెంత ట్రాన్స్పరెంట్గా ఉంటే, నేను కూడా అంత పర్ఫెక్ట్గా అంత ట్రాన్స్పరెంట్గా మీకు ఇవ్వాల్సిన సర్వీసెస్లో ఎలాంటి డోకా లేకుండా ఇవ్వడం జరుగుతుంది. సో చాలా జెన్యున్గా ఉండండి. కాల్ చేసిన వాళ్ళందరూ నాకు చాలా మంచి ఒక ఫ్రెండ్స్ లాగా అయిపోయారనమాట. చాలా హ్యాపీ అనిపించింది నాకు. సో మీరు కూడా అలాగే తెలుసుకొని వీలైనంత తొందరగా కళ్ళు తెరిచి మంచిగా మంచి రిజల్ట్స్ తీసుకోవాలని, హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఓకేనా? సో వీడియో అయితే ఇదండి నా నుంచి హెర్బల్ లైఫ్ ఐడి నా దగ్గర తీసుకోవడం వల్ల మీకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి అనేది. ఓకేనా? సో వీడియో అయితే ఇదండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసేయండి. Okay, thank you so much for watching. Bye bye, see you.